Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఈ ధనుసు రాశి వారికి ప్రేమలో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వాళ్ళు ఎలాంటి పాటిస్తే వాళ్ళకి ప్రేమ అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి. ఈ ధనుసు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో చాలా గొడవలు అనేవి ఏర్పడతాయి. ఆడవారు కానీ లేదా మగవారు కానీ ఈ ధనుసు రాశి గలవారు వారి యొక్క ప్రేమించినటువంటి వారితో ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు. ఆ గొడవలు కూడా వీరి విషయం అయితే కాదు, పక్క వాళ్ళు ఎవరైనా సరే బాగా ప్రేమించుకుంటున్నా లేదా ఒకరిని ఒకరు ఇష్టంగా ఉన్నా కూడా వారిని చూసి వీళ్ళు ఈర్ష్యపడుతూ ఉంటారు. వాళ్ళలాగా మనం ఎందుకు లేము, గతంలో బాగుండే వాళ్ళం ఇప్పుడు ఎందుకు లేమని ఎక్కువగా వాళ్ళు పక్క వాళ్ళ విషయాన్ని వీళ్ళ విషయంతో వీళ్ళ ప్రేమతో పోల్చుకుంటూ ఉంటారు. వాళ్ళు బాగా తిరుగుతున్నారు, లేదా సినిమాలకు వెళ్తున్నారు, లేదా సరదాగా ఉన్నారు, లేదు కొంతమంది పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి ఎక్కువగా గొడవ పెట్టుకుంటూ ఉంటారు. పక్క వాళ్ళని పోల్చుకోవడం వల్ల వాళ్ళ యొక్క ప్రేమ అన్నది కొంచెం తగ్గిపోతుంది. ఎవరు ఎలా ఉన్నా కూడా బయటికి అందరూ మంచిగానే కనబడతారు. మిగతా వాళ్ళకు కూడా ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా గొడవలు సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కొంతమంది వాళ్ళు వాళ్ళు పర్సనల్గా పరిష్కారం చేసుకొని పది మందిలో సంతోషంగా ఉంటారు. కానీ మన వాళ్ళు మనం ఇష్టపడేటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రాశి గల వాళ్ళు అవతల వాళ్ళని ఎలా ప్రేమిస్తున్నారు, ఎలా ఉంటున్నారు అన్నది మీరు ఒకసారి గ్రహించుకోండి. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీరు ప్రేమించేటువంటి అవతల వాళ్ళు గతంలో మీతో ఎలా ఉన్నారు, ప్రేమగా ఉన్నారా, ఆప్యాయతగా ఉన్నారా, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితుల్లో ఇబ్బంది ఉన్నారా, వాళ్ళ కుటుంబంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, ఇలాంటి ఇబ్బందుల వల్ల కూడా వాళ్ళ మానసిక స్థితి ఇబ్బంది పడి మిమ్మల్ని కొంచెం పట్టించుకోవడం కూడా తగ్గుతుంది. దీన్ని మీరు అర్థం చేసుకొని వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకొని మీరు వాళ్ళని కొంచెం ధైర్యం చెప్తే వాళ్ళు చాలా బాగా ఉత్సాహాన్ని పొంది మళ్ళీ మీతో యథావిధిగా సంతోషంగా అర్థం చేసుకునే వాళ్ళు దొరికారని ఆనందపడతారు. మీరు అది వదిలేసి దూరపు కొండలు నునుపు అన్నట్టుగా ఎవరో ఏదో చేస్తున్నారు, ఎవరో ఫోన్ కొన్నారు, లేదా ప్రేమగా ఉన్నారు, సినిమాకి వెళ్తున్నారు, లేదా పెళ్లి దాకా వెళ్ళారు, ఇలాంటివన్నీ మీ మనసులో పెట్టుకోవద్దు. అలా పెట్టుకొని అనవసరంగా గొడవ లేని చోట మీరు గొడవని క్రియేట్ చేసుకొని మీరు బాధపడి విడిపోయినట్లయితే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇది మీ ప్రేమికులు విడిపోవడానికి మూల కారణం అవుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ వారి యొక్క ప్రేమను జాగ్రత్తగా చూసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే గతంలో ఇలాంటి మనస్పర్ధల వల్ల ఇంకా ఏ కారణాల వల్ల అయినా సరే మధ్యలో వాళ్ళ మాటలు వినైనా సరే విడిపోయి బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా విడిపోయి బాధపడి తప్పు మీరైనా చేయొచ్చు, అవతల వాళ్ళైనా చేయొచ్చు. ప్రేమించినటువంటి వాళ్ళని మళ్ళీ తిరిగి పొందడం అన్నది చాలా గొప్ప అదృష్టం. అలాగా ఆ అదృష్టాన్ని పొందలేక బాధపడేటువంటి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసి ఎంత ప్రయత్నం చేసినా సరే మీ ప్రయత్నాలు విఫలమైనట్లయితే చివరిసారిగా మమ్మల్ని మాకు ఫోన్ చేయండి. ఫోన్ చేయడం ద్వారా మీ సమస్య ఏంటి, పరిష్కారం అని తెలుసుకొని వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారు, ఈర్ష్యపడుతున్నారా లేకపోతే తిట్టుకుంటున్నారా లేదా మిమ్మల్ని చేదరించుకున్నారా అన్నది పరిశీలించి మీ యొక్క ప్రేమ కలవడానికి ఏం చేయాలన్నదాన్ని సలహా సూచనలు ఇచ్చి మీకు కలిసేటట్టుగా చేస్తాం. గతంలో ఎంతోమంది విడిపోయినటువంటి ప్రేమికుల్ని కలిపి వారి యొక్క జీవితాల్ని మంచిగా ఉండి పెళ్లి దాకా చేసుకొని సంతోషంగా ఉండేటట్టుగా ఎన్నో చేశాం. అలాగే మీకు చేస్తాం. ఖచ్చితంగా మీరు బాగుంటారు. ఎటువంటి ఇబ్బంది ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.